విజయ్ ఆంటోనీ గారు మాట్లాడతారు గుడ్ ఈవినింగ్ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ లవ్ అండ్ అఫెక్షన్ థ్యాంక్ యూ సో మచ్ దిస్ మూవీ ఇస్ రిలీజింగ్ ఆన్ జూలై ట్వంటీ సిక్స్త్ రైట్ సార్ సో ఐ వాంట్ టు వాచ్ దిస్ మూవీ ఇన్ థియేటర్స్ విత్ యూ ఓకే ప్లీజ్ వాచ్ ఇట్ ఇన్ థియేటర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ లవ్ అండ్ అఫెక్షన్ And I will do one live concert soon in Hyderabad. Okay. Thank you. For you now... Huh? Uh, Tufan, yeah. Tufan, my director. Sorry. <laughs> Tufan, thank you so much for giving me this opportunity, sir. Wonderful movie. He has done excellent movie. And uh, he's a cinematographer come director. He has given excellent, brilliant visuals in the movie. And uh, the line, the plot of the movie will be definitely unique. தமிழ் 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 பேச சொல்றாங்க தமிழ் இல்லையா எந்த பாட்டு பாடலாம் அதிச்சுடியா நாகமுக ஓகேவா டான்ஸ் ஆடுவீங்களா எல்லாம் டான்ஸ் ஆடுவீங்களா எடியா வா மூச்சு விடாமல் பண்ணணும் ரொம்ப கஷ்டம் ஓகே

மீட் சூனி சக்சஸ் பார்ட்டி தேங்க்யூ சோ மச் தேங்க்யூ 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 சோ மச் நாட் எனப் நாட் எனப் வந்ததே வந்ததே வில்லை கலிச்சின்னா

ఓకే ఇప్పుడు పిచ్చగాడు నుంచి మనం ఆ పాట విందాము సో అందరూ ప్లీజ్ ఐ రిక్వెస్ట్ ఎవ్రీబడి సో ఐ యామ్ గోయింగ్ టు సింగ్ వందదేవులే కలిసి వచ్చినా ఫర్ యు వందదేవులే కలిసి వచ్చినా అమ్మా నిలాగా చూడలే రమ్మ కోట్ల సంపదే అందించినా నువిత్త ప్రేమే దొరకదమ్మా నా రక్తమే అందించినా నీ త్యాగాలనే మించునా నీరు నమే తీచాలంటే ఒక జన్మైన సరిపోదమ్మా నడిచేటి కోవిలా నీ వేలే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ సో దట్ ఈస్ అమేజింగ్ ఎనీ హౌ ఆర్ నాట్ ఎండింగ్ యూర్ ఇంకా ఉంది మనకి క్యూ అండ్ సెషన్ యాజ్ ఐ ప్రామిస్ యూ బిఫోర్ సో